ఆపద ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరూ ఊహించలేరు. కొనితెచ్చుకునే ఆపదలు కొన్నైతే వైపరీత్యాలు ఇంకొన్ని. అలాంటి సమయంలో ప్రభుత్వం బాధితులకు అండగా నిలిచేందుకు తీసుకునే చర్యలు సాధారణమే. కానీ అందులో పౌరుల్ని భాగస్వామ్యం చేస్తే? మహానగరంలో విపత్తు నిర్వహణ సవాల్గా మారిన తరుణంలో GHMC ఆధ్వర్యంలో DRF శిక్షణ కేంద్రాలు నిర్వహిస్తోంది. ఇప్పటికీ వందల మందికి శిక్షణ ఇచ్చి సన్నద్ధం చేసింది. అసలు ఎందుకీ శిక్షణ? ఇందులో ఏం నేర్పుతున్నారు? యువత దీని పట్ల ఎందుకంత ఆసక్తితో ఉన్నారు? మహానగరంలో వర్షాకాలం వస్తే లోతట్టు ప్రాంతాలు జలమయమే. మ్యాన్ హోల్లో పడిన వ్యక్తి అంటూ వార్తలు విరివిగా వస్తుంటాయి. వాటి నుంచి విముక్తి కోసం నగరపాలక సంస్థ వినూత్న కార్యక్రమంతో ముందుకు వచ్చింది. విపత్తు నిర్వహణ దళం ఆధ్వర్యంలో వాలంటీర్లకు శిక్షణ ఇస్తోంది. వైపరీత్యాల సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, వాటినెలా ఎదుర్కోవాలనే అంశంపై నగరం నలుమూలల నుంచి యువకులకు శిక్షణా శిబిరం నిర్వహించారు. వారం వారం యువతకు శిక్షణ కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచన మేరకు ప్రతి శనివారం శిక్షణ ఇస్తున్నారు GHMC అధికారులు. లైఫ్ జాకెట్ వినియోగం, rope bag, life buoy, thread usage వంటివి ఎలా వినియోగించాలనే అంశాలు స్పష్టంగా అవగాహన కలిగించారు. ఆయా కాలేజీల నుంచి వచ్చిన యువత వీటి గురించి తెలుసుకోవడంలో మంచి ఆసక్తి కనబరిచారు.
మన DRF డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే ఈ ఇయర్ 2024లో ఈ మే అండ్ జూన్ మంత్లో మన ఓపెన్గా లైక్ ఎవరైతే పర్ఫెక్ట్ స్విమ్మర్స్ ఉన్నారో వాళ్ళకి తీసుకొచ్చేసి వన్ డే ట్రైనింగ్ అనేది DRF conduct చేస్తున్నారు. ఈ వన్ డే ట్రైనింగ్లో ఏం చేస్తారంటే ఒక పర్ డే 100 మెంబర్స్ కానీ, పర్ డే 80 మెంబర్స్, 50 మెంబర్స్ అని కానీ ఇట్లా పిలిచి day by day training full morning 9 to evening 5 o'clock వరకు ఒక వన్ డే ట్రైనింగ్ పెట్టినారు. ఈ వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేసి ఇక్కడ నేర్చుకొని మేము రెడీ ఉంటే వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ పడినప్పుడు ఏరియా వైజ్గా ఇప్పుడు ట్రైనింగ్లో వచ్చే 100 మెంబర్స్ వేరే వేరే ఏరియా నుంచి ఉంటారు కాబట్టి ఒక ఏరియా పర్టికులర్ ఏరియాలో ఏమైనా రిస్క్ ఉన్నప్పుడు ఆ రిస్క్లో ఉన్న కాంటాక్ట్స్ వాలంటీర్స్ తీసుకొని వాళ్ళు ఆల్రెడీ ట్రైన్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి యాజ్ ఎ వాలంటీర్గా తీసుకెళ్ళి వాళ్ళకి బ్యాకప్ సపోర్ట్లో ఉంటారు.
ఆపదలు కేవలం భూ ఉపరితలంపైనే కాదు, నీటిలోనూ వస్తాయి. అందుకు ఈతరాని వాలంటీర్లు అందరూ ఖచ్చితంగా ఈత నేర్చుకోవాలని ట్రైనర్లు కోరారు. నీటిలో వ్యక్తి పడిపోతే ఎలా కాపాడాలి, ఒడ్డుకు చేర్చిన తర్వాత ఎలాంటి ప్రథమ చికిత్స అందించాలో తెలియజేశారు. అత్యవసర సమయంలో CPR ఎలా చేయాలో అవగాహన కలిగించారు.
If any case any rescue ఎక్కడైనా రెస్క్యూ ఉందని అంటే మాకు ఏమైనా కాల్ వచ్చింది అనుకో, మాకు మేము రెస్క్యూకి పోతాం. అక్కడ పోయి అక్కడ సిచ్యువేషన్ ఇన్ కేస్ ఏమైనా రిస్క్యూ ఉందని అంటే అక్కడ వెళ్ళిన తర్వాత పాసిబిలిటీస్ ఇన్ కేస్ అక్కడ ఏమైనా డై చేసింది అనుకో, వాళ్ళు యూనిఫామ్ ఉన్న వరకు ఫస్ట్ మా దగ్గర ఏమైనా బాడీ లైక్ లైఫ్ బాయ్, లైఫ్ జాకెట్ ఏమైనా ఉన్నా కానీ ఫస్ట్ అది విసిరేయాలి. తర్వాత విసిరేసిన తర్వాతనే అతనికి అది అందిన తర్వాతనే రోప్ ఉంటుంది కదా, రోప్ బట్టి లాగేసేయాలి. లైక్ యాజ్ వెల్ ఇంకా అతనికి ఇంకా ఏమైనా లైఫ్ బాయ్ వేసిన తర్వాత గిట్ట అతనికి మనము తీసిన తర్వాత బ్రీతింగ్ గిట్ట సరిగ్గా ఆడకపోతే సిపిఆర్ చేయనీకి చూడాలి. శ్వాస ఆడుతుందా లేదా ఆడుతలేదా చూసి మనం సిఆర్పిఎం చేసి, లేకపోతే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి అంబులెన్స్ ఉంటుంది, అంబులెన్స్లో హాస్పిటల్కి పంపించేసేయాలి. యూత్ అనేది ట్రైనింగ్ అనేది DRF వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. వన్ డే ట్రైనింగ్ అనేది morning evening to 9 to evening 5 వరకు. ఇది చాలా యూత్కి అనేది యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఈ ట్రైనింగ్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనమాట. Like how to help, how to rescue ఎలా చేయాలి మనము అని ఉంటుంది అనమాట.
వాలంటీర్లుగా మహిళలు కూడా ఇందులో చేరేందుకు ముందుకు వచ్చారు. ఆపద సమయంలో మహిళలను రక్షించడం తమకు సంతృప్తినిస్తుందని చెబుతున్నారు. ఇళ్లల్లో పనిచేసేటప్పుడు ఎదురయ్యే సవాళ్లను ఎలా ఎదుర్కొని పరిష్కరించుకోవాలని ట్రైనింగ్లో బోధపడిందంటున్నారు.
ఇప్పుడు వర్షం విపరీతంగా స్టార్ట్ అవుతుంది కదా ఇప్పుడు 1 మంత్లో. దానికోసం అనేసి వర్షంలో వాటర్స్ ఎక్కువ రావడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మేము కొంచెం సేవ్ చేయడానికి అని మా వంతు మేము కొంచెం ముందుకి వచ్చాము. అంటే ఒకరిని కాపాడడం ఎలా అనేది నేర్చుకున్నాము. అంటే ఎవరైనా వాటర్లో పడిపోయినప్పుడు వాళ్ళని సేవ్ చేసే విధానం కానీ, లేకపోతే మేము వర్షంలో వాటర్ రావడం ప్రజలకి ఇబ్బందికరంగా ఉంటుంది కదా, ఆ విధంగా మేము కొంచెం ఇక్కడికి వచ్చి నేర్చుకున్న వాళ్ళకి ఏమైనా సేవ్ అయ్యేలాగా.
అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు, ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఎలా స్పందించాలనే విషయం తెలిసిందంటున్నారు శిక్షణార్థులు. రోజువారీ జీవితాల్లో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి DRF శిక్షణ చాలా ఉపయుక్తంగా ఉందని చెబుతున్నారు.
ఇక్కడ మేము రావడం వల్ల చాలా విషయాలు, కొత్త కొత్త విషయాలు అనేది మేము నేర్చుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఎక్కడైనా ప్రమాదాలు జరిగినప్పుడు అయితే మేము ఇతర వ్యక్తులను ఏ విధంగా కాపాడాలి అనే దాని గురించి ఇక్కడ మాకు చాలా నేర్పించారు. దానిలో భాగంగా మేము రేపటి రోజుల్లో ఎక్కడైనా ప్రమాదం జరిగినా కూడా మా వంతు కృషి చేస్తామని చెప్పేసి మేము అందరం తెలియజేసుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా వాటర్లో కానీ, మనం వెళ్ళే ప్రకృతి వైపరీత్యంలో కానీ ఎటువంటి ప్రమాదాలు జరిగినా కూడా మేము అందరం మా వంతు సహకారం అనేది అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. దాంతోపాటు ఎటువంటి ఆపదలు అనేది జరిగినా కూడా మేమందరం కలిసి ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఆ గ్రూప్లో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మేమందరం ఏకదాటిపై నిలబడి మా నుంచి ఇంకో మరో 10 మందికి, 10 మంది ఇంకో 10 మందికి అందరికీ తెలిసే విధంగా మేమందరికీ ఈ విషయాన్ని చెప్పదలుచుకుంటున్నాము.
ఇక్కడ వచ్చేసి మనకు నేర్చుకునేది ఏంటంటే ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు మనం ఎలా కాపాడాలి అనే విధంగా నేర్చుకున్నాం. ఇక్కడ ఎక్విప్మెంట్ మనకు లైఫ్ జాకెట్ అని ఒక మనిషిని 110 కేజీల బరువుని మోయడానికి చాలా సులభంగా ఉంటుంది. ఇంకా రోప్ అనేది మనిషి లాంగ్ ఉంటే మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఆ మనిషిని ఎలా కాపాడుకోవాలి, ఆ వ్యక్తిని తీసుకొని మనం వెళ్ళి ఎలా తీసుకోవాలి. ఒకవేళ లాంగ్ ఉంటే మనం వెళ్ళలేని పరిస్థితి ఉంటాం కాబట్టి ఆ రోప్ అనేది ఒక తాడు ద్వారా మనం లాంగ్ అతనికి అందేలా విసిరి మళ్ళీ ఆ తాడు నుంచి మనం లాక్కొని దగ్గర తీసుకొని అదొకటి. ఇంకొకటి వచ్చేసి లైఫ్ బాయ్ అని ఒక మనకు రింగ్ టైపు ఉంటుంది. ఆ రింగ్ అనేది ఏం చేయాలి, మనం బోట్లో వెళ్ళి ఆ ఒక పర్సన్కి ఇచ్చేసి ఇచ్చిన తర్వాత రిసీవ్ చేసుకోవాలి.
మనకు చెట్లు పడ్డప్పుడు బాగా వర్షాలు వస్తుంటాయి, వర్షాకాలం కాబట్టి వర్షాలు వస్తాయి. మనం వెళ్ళేటప్పుడు అవన్నీ దారిలో అడ్డం వస్తాయి కాబట్టి ఏం చేయాలి, కట్టర్ మిషన్ ఉంటుంది చెట్లు కట్టేసి. సో దాన్ని తీసుకొని కట్ చేసుకుంటూ మనం ఫ్రంట్కి వెళ్ళేసి ఆ యొక్క ఎవరు ఉన్నారో ఆపద ఆ పర్సన్ని మనం తీసుకొని మళ్ళీ రిటర్న్గా రిసీవ్ చేసుకొని సేఫ్గా తీసుకొని రావడానికి కుదురుతుంది.
3 వారాలుగా ప్రతి శనివారం ఈ శిక్షణ శిబిరం నిర్వహిస్తోంది జీహెచ్ఎంసీ. ఇప్పటి వరకు 550 మందికి శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్స్ అందజేసినట్లు అధికారులు తెలిపారు. మహానగరంలో మొత్తం 30 బృందాలే ఉండటంతో వీరికి శిక్షణ ఇచ్చి విపత్తు నిర్వహణలో నిష్ణాతులుగా తీర్చిదిద్దుతున్నారు DRF సిబ్బంది.
సో ఇది మొత్తంగా 550 మందికి శిక్షణ ఇచ్చినట్లుగా ఇక్కడ అధికారులు చెబుతున్నారు. ఈ విపత్తు నిర్వహణ సమయంలో ఇక్కడ శిక్షణ పొందిన వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమకు అదనపు బలగాలుగా ఉపయోగపడతారని అధికారులు చెప్తుంటే, ఇది తమ సామాజిక బాధ్యత అని చెప్పి ఇక్కడ శిక్షణ పొందిన అభ్యర్థులు చెప్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో శివరామకృష్ణ, ETV news, Hyderabad.